Shamshabad. జోష్ కాదు ఇది, హైదరాబాద్ జోష్ కాదు అసలు. ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్తే నేను వెళ్ళిపోతా. Good morning. So thank you. నా పేరు వచ్చేసి శ్రీనివాస్, మాది ఇక్కడే ఇబ్రాహీంపట్నం. నేను ఇక్కడే జాబ్ చేసేది, గవర్నమెంట్ జాబు. సో షాబాద్లో. సో దాదాపు ఒక ఏడున్నర సంవత్సరాలు గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేస్తే సో నాకు ఒక నలభై ఐదు వేల పైన వచ్చేది లైఫ్. నలభై ఐదు వేలతో లైఫ్ ఏం మారలే. సో బేసికల్గా బాగా డ్రీమర్ని, సో బాగా పేదరికం ఉంది. సో లైఫ్ మార్చుకోవాలని ఆలోచనతో ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఎలాంటి అవకాశం నాకు రాకపోవడం వల్ల, ఒక ఫ్రెండ్ ద్వారా అవకాశం రావడం వల్ల సో ఈరోజు సో నేను first of all so Vestige మేనేజ్మెంట్కి, తర్వాత ఈరోజు నేను ఇక్కడ నిలబడడానికి కారణమైనటువంటి my great leader మా పాండు సార్కి, తర్వాత ఎంఎస్ఆర్ గారికి, సో నేను ఇక్కడ జాయిన్ కావడానికి ప్రతి ఒక్కరు ఎవరైతే కారణమైన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సో ఒక గొప్ప అవకాశం వెస్టీజ్ ఇవ్వడం వల్ల. సో వెస్టీజ్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఈ రోజు మీరు అందరు చూస్తా ఉన్నారు. ఎస్ఆర్ సో ఇక్కడ చాలా పెద్ద అవకాశం ఉంది. సో నిలబడే దమ్ము ఉంటే సక్సెస్ చేసేటటువంటి దమ్ము వెస్టీజ్ ఉంది. Yes or no? So just ఒక మూడు సంవత్సరాలు మాత్రమే మాత్రమే అవుతుంది వెస్టీజ్కి వచ్చి. గవర్నమెంట్ జాబ్లో ఏడున్నర ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తే నలభై ఐదు వేలు, కానీ వెస్టీజ్కి వచ్చి జస్ట్ ఒక మూడే మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మూడు సంవత్సరాల ఏడున్నర లక్షల పైన ఇన్కమ్ తీసుకుంటా ఉన్నా పర్ మంత్. నాకు బాగుందా? బాగుందా? సో మీకు కూడా అదే అవకాశం ఉంది, నిలబడండి. సో పుట్టుక ఉంది, పేదరికం ఉంది, అవకాశం అన్నటువంటి వెస్టీజ్ ద్వారా అవకాశం కూడా వచ్చింది. Yes or no? మీరు నిలబడితే ఎంతో మందికి న్యాయం జరుగుతుంది, ఎంతో మంది పేదోళ్లకు న్యాయం జరుగుతూ ఉంది, ఎంతో మంది నిరుద్యోగులకు న్యాయం జరుగుతూ ఉంది, ఎంతో మంది సో అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యం ఇచ్చేటటువంటి అవకాశం వెస్టీజ్లో ఉంది. ప్రతి ఒక్కరు నిలబడి సక్సెస్ కావాలని, ప్రతి ఒక్కరు డిఈసిడి కావాలని, లక్షల రూపాయలు ఎన్ని చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.